హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ పల్లెటూరు బుక్కరాయ సముద్రం మండలంలోని జంతలూరు గ్రామం. ఎనిమిదేళ్ల క్రితం ఈ గ్రామం ఒక సాదాసీదా పల్లెటూరు. అనంతపురం జిల్లాలోనే ఈ ఊరు గురించి ఎవరికీ తెలియదు. కానీ ఇప్పుడు మన రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఊరు గురించి చర్చించుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఈ ఊర్లో ఐదు వందల ఎకరాల్లో సెంట్రల్ యూనివర్సిటీ, నూట పది ఎకరాల్లో ఏపీఎస్పి బెటాలియన్, గ్రామం పక్కనే అనంతపురం అమరావతి ఆరు వరుసల రహదారి ఏర్పాటు కావడంతో ఈ ఊరు ప్రాధాన్యత సంతరించుకుంది. ఇక్కడ గతంలో మూడు లక్షలు ఉన్న ఎకరం ధర ఇప్పుడు కోటి రూపాయలు పైగా ధర పలుకుతోంది. ఈ ఊరిలో గతంలో పదివేలు ఇరవై వేలు ఉన్న సెంటు ఇంటి స్థలం ధర ఇప్పుడు లక్షల్లో ధర పలుకుతోంది. భూములు ఉన్నవాళ్ళు కోటీశ్వరులైతే భూమి లేని వాళ్ళు సాదాసీదా పని చేసుకుంటూ ఈ గ్రామంలో జీవిస్తూ ఉన్నారు. అనంతపురం రియల్ ఎస్టేట్ వ్యాపారులు జంతులూరు గ్రామంలో భూములు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతున్నారు. ఇంటి స్థలాలు కొనుగోలు చేయడానికి ఉద్యోగులు కూడా వస్తున్నారు.